టీవీ సీరియల్స్ ద్వారా కొంతమంది నటీనటులు ప్రేక్షకుల్లో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. అలా స్మాల్ స్క్రీన్స్లో జోడీగా నటించి రియల్ లైఫ్లో భార్యాభర్తలుగా మారిన కొన్ని జోడీస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిరుపం పరిటాల కార్తీక దీపం సీరియల్ ద్వారా లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. ఇక నిరుపం భార్య పేరు మంజుల. మంజుల నిరుపం కలిసి ఈటీవీలో ప్రసారమైన చంద్రముఖి సీరియల్లో నటించారు. ఆ సీరియల్తో ఒక్కటైన వీరిద్దరూ రియల్ లైఫ్ జోడీగా మారారు. అలానే మరొక జోడీ ప్రియాంక శివకుమార్. వీరిద్దరూ స్టార్మాలో ప్రసారమైన మౌనరాగం సీరియల్లో అమ్ములు అంకిత్ క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరించారు. ఇక త్వరలోనే ఈ జోడీ పెళ్లి బంధంతో ఒకటి కానున్నారు. ఒకే సీరియల్లో కలిసి నటించి రియల్ లైఫ్ జోడీగా మారిన మరొక జంట సుహాసిని ధర్మ. వీరిద్దరూ జీ తెలుగులో ప్రసారమైన ఇద్దరమ్మాయిలు సీరియల్లో కలిసి నటించారు. అలానే మరొక ప్రేమ జంట ఏక్నాథ్ జయహారిక. ఏక్నాథ్ హారిక కలిసి ఈటీవీ ప్లస్లో టెలికాస్ట్ అయిన నేను శైలజ సీరియల్లో శైలు బాలు క్యారెక్టర్స్లో నటించారు. నిఖిల్ కావ్యశ్రీ స్టార్మాలో ప్రసారమైన గోరింటాకు సీరియల్లో పార్థు శ్రీవల్లి క్యారెక్టర్స్లో ఈ జోడీ మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. త్వరలో పెళ్లిపీటలెక్కబోతున్న మరొక జోడీ శోభా శెట్టి యశ్వంత్. వీరిద్దరూ కలిసి కార్తీక దీపం సీరియల్లో నటించారు. వీరి ఎంగేజ్మెంట్ కూడా రీసెంట్గా గ్రాండ్గా జరిగింది. నిరంజన్ అమూల్య. వీరిద్దరూ కలిసి కన్నడ సీరియల్ అయిన కమలి సీరియల్లో రిషి కమలి క్యారెక్టర్స్లో మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. ఈ జోడీ కూడా అతి త్వరలోనే ఒక్కటి కానున్నారు అనే న్యూస్ వైరల్ అవుతుంది. ఈ జోడీస్లో మీ ఫేవరెట్ జోడీ ఏదనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.